ఉలవపాడు అనగానే అందరు గుర్తొచ్చేవి మామిడి పండ్లు. ప్రపంచ ప్రసిద్ధి చెందిన మామిడి పండ్లకు మా ఉలవపాడు ప్రసిద్ధి కావడం మా అదృష్టం. ఎంతోమంది ప్రముఖులకు, దేశ ప్రధానులకు సైతం నచ్చిన మధుర ఫలం మా ulavapadu mamidi. ఏప్రిల్ నెల మొదలుకొని మే, జూన్ నెలల్లో ఇవి లభిస్తాయి. మే నెలలో అయితే పూర్తి స్థాయిలో అందుబాటులో ఉంటాయి. జూన్ నెల చివరకు వచ్చేసరికి కాపు అయిపోతుంది. ఒంగోలుకి కావలికి మధ్య ఉంటుంది ఉలవపాడు. నేషనల్ హైవే 16కి ఇలా రోడ్డుకి ఇరువైపులా స్టాలును ఏర్పాటు చేసి కాయలను అమ్ముతారు. ఇలా రోడ్డు పొడవున 5 కిలోమీటర్ల మేర 300కు పైనే షాపులు ఉంటాయి. గత ఏడాదితో పోల్చుకుంటే ఈసారి దిగుమతి కొంచెం తక్కువనే చెప్పాలి. ఒక్కోసారి పొలం లోపలికి వెళ్ళి బయట మార్కెట్లో లభించే కాయలకు, చెట్టుకు పండిన కాయలకు తేడా చూపిస్తాను. ప్రస్తుతానికి కాయలు ఎంత ధరలో అందుబాటులో ఉన్నాయనేది కూడా చెప్తాను. బైపాస్కి పక్కనే ఉన్న పొలం లోపలికి వచ్చాము. వీళ్ళంతా డైరెక్ట్గా పొలం లోపలికి వచ్చి కాయలను కొంటున్న వాళ్ళే. ఉలవపాడు మండలం చుట్టుపక్కల 5000 ఎకరాల వరకు ఈ మామిడి పంటను సాగు చేస్తున్నారు. ఉలవపాడు గడ్డ ఇసుక నేల కావడం ఈ నేల సారవంతానికి ఈ కాయలకు అంత రుచి వస్తాయి. ఉలవపాడు మండలం పరిధిలో ఇసుక నేల ఇంకా ఎర్ర నేల రెండూ ఉన్నాయి. కొంచెం ముందుకు పోతే బద్దిపూడి, గుడ్లూరు అటువైపు ఎర్ర నేల ఉంటుంది. నేల మారినా కానీ కాయలలో రుచి మాత్రం ఎలాంటి తేడా ఉండదు. మామిడి పంట సాగుకు ఈ ఉలవపాడు గడ్డ అంత అనుకూలంగా ఉంటుంది. అందుకే ఇక్కడ కాయలకు అంత రుచి. ఇక్కడ పండించిన కాయలు హైదరాబాదు, వైజాగ్, ఇటు చెన్నై, బెంగళూరుకు ఎక్కువగా ఎగుమతులు జరుగుతాయి. బంగినపల్లి రసాలు, కొబ్బరి మామిడి, హిమాం పసందు, చిన్న రసాలు ఎక్కువగా పండిస్తారు. బాగా ఎక్కువగా అమ్ముడుపోయే రకంలో బంగినపల్లి మామిడి రకం ముందు వరుసలో ఉంటుంది. ఈ రెడ్ కలర్లో కనిపిస్తున్న కవర్లను గమనించండి. వీటి గురించి మళ్ళా చెప్తాను. పెద్ద రసాలంటే ఇవే. మంచి కలరు, మంచి సైజులో వచ్చి ఉన్నాయి. మరో వారంలో వీటిని కోసేయచ్చు.
ఎక్కడి నుంచి అండి? చెన్నైనా? తెలుగు అర్థమవుతుంది కదా? తెలుగు అర్థం.
తెలుగు వాళ్ళమే, ఇక్కడ నుంచి చెన్నై వెళ్ళాం.
చెన్నై నుంచా?
రాజమండ్రి.
ఎక్కడ, ఏ ఊరు?
చెన్నైలో.
ఇక్కడ లోకల్ రాజమండ్రి నుంచి.
ఇక్కడ రాజమండ్రి.
ఎవరు చెప్పారు ఇక్కడ ఉలవపాడు బాగుంటాయి?
మాకు తెలిసి ఏరియా వస్తూ వెళ్తూ ఉంటాం కదా, తోటలన్నీ తెలుసు.
తెలుసా మొత్తం? వచ్చారా ఇంతకుముందు ఎప్పుడైనా?
అంటే రోడ్ సైడ్ కంటే ఇలా తోటలోకి వచ్చి తీసుకుంటాం ఇప్పుడు.
మంచిదమ్మా. వీళ్ళు రాజమండ్రి నుంచి వచ్చారంట. ఇటు చెన్నై వైపు వెళ్తూ హైవేలో ఉన్న షాపులను చూసి ఇలా నేరుగా పొలం లోపలికే వచ్చి వాళ్ళకి నచ్చిన కాయలను కోపించుకొని కొనుక్కొని తీసుకెళ్తున్నారు. చెట్టు నుండి అప్పుడే కోసిన కాయలను వెంటనే ప్యాకింగ్ చేయరు. ఆ కాయలకు తొడుము వైపున సొనకారుతుంది. ఒక 10-15 నిమిషాలు ఆ సొన మొత్తం పోయే వరకు కాయలను ఇలా తలకిందులుగా పెడతారు. ఆ తర్వాతే ప్యాకింగ్ చేస్తారు. ఒక మామిడి చెట్టుకు సరైన సేద్యం కానీ చేయగలిగితే, అదే ఎండిపోయిన కొమ్మల్లాంటి తీసేస్తూ సమపాలలో నీరు పెడుతూ సమయానికి మందుల్లాంటి కొట్టగలిగితే ఒక చెట్టు 500కు పైనే కాయలు కాస్తుంది. ఇదే బంగినపల్లి మామిడి రకం. ఈ చెట్టుకు 25 నుండి 30 సంవత్సరాల వయసు ఉంటుంది. మరో 25 సంవత్సరాల వరకు కాయలను కాస్తూనే ఉంటుంది. అంటే ఆ తర్వాత కాయవని కాదు, వయసు పెరిగే కొద్దీ కాపు కొంచెం తగ్గుతుంది. ఈ మామిడి చెట్లకు డిసెంబర్ నెల చివర మొదలుకొని జనవరి, ఫిబ్రవరి నెలల్లో పూతలు పూస్తాయి. ఒక కాయ పూర్తి పక్వానికి వచ్చి కాపు కోసే వరకు 4 నెలల సమయం పడుతుంది. కాయల రకాలను బట్టి కూడా సమయం మారుతుంది. ఈ కాయను చూడండి ఎంత సైజులో ఉందో. మరో 2-3 రోజుల్లో పండిపోవచ్చు. చెట్టుకు పండిన కాయని తింటేనే వాటి స్వచ్ఛమైన రుచి తెలుస్తుంది. ఈ మధ్య బయట మార్కెట్లో కాయలను పచ్చిగా ఉన్నప్పుడే కోసి వాటికి కెమికల్స్ వేసి మగ్గ పెడుతున్నారు. దాని వలన కాయ రుచి అనేది పూర్తిగా తగ్గిపోతుంది. అవి పైకి చూసేదానికి కలర్ఫుల్గా ఉంటుంది, పైన తొడిమితో సహా పండిపోయి ఉంటాయి. లోపలేమో ఆ పచ్చితనం అలాగే ఉంటుంది. అదే చెట్టుకు పండిన కాయ అయితే పై భాగాన కొంచెం పచ్చగానే ఉంటుంది, ఇదిగో ఇలాగా. అదే పూర్తిగా పండిన కాయ అయితే అంతా పసుపు రంగులో వచ్చి కింద భాగాన కొంచెం ఎరుపు రంగులో ఉంటుంది. ఇది చెట్టుకు పండిన కాయ, ఇది కెమికల్స్ వేసి పండించిన కాయ. ఈ రెండింటి మధ్య తేడా చూడొచ్చు.
ఇందాక చెప్పాను కదా రెడ్ కలర్ కవర్స్ అని, ఇప్పుడు వాటి గురించి చెప్తా చూడండి. వీటిని ఫ్రూట్ కవర్లు అంటారు. ఇలా కాయలకు కవర్లు కట్టడం ద్వారా మరింత ప్రొటెక్షన్ కలుగుతుంది. కాయ మరింత రంగు రావడానికి ఉపయోగపడుతుంది. ఇలా కాయలకు కవర్లు కట్టడం ద్వారా పెద్ద పెద్ద గాలులు వీచినప్పుడు, వర్షాలు వచ్చినప్పుడు కాయ రాలిపోకుండా ఉండడానికి ఈ కవర్ సపోర్టుగా ఉంటుంది. ఈ వాటర్ బాటిల్ని ఇక్కడ ఎందుకు కట్టారో తెలుసా? ఈ మామిడి చెట్ల మీద పెద్ద సైజులో ఎర్రటి చీమలు ఉంటాయి. అవి కుట్టాయంటే విపరీతమైన నొప్పి కలుగుతుంది. కాయలు కోసే సమయంలో వాటి నుండి రక్షణ కోసం ఇలా బాటిల్లో పంచదార కలిపిన నీరు పోసి పెడతారు. బాటిల్కి ఉన్న చిన్న చిన్న రంధ్రాల ద్వారా అవి లోపలికి వెళ్ళి చనిపోతాయి. కాయలు కోసేటప్పుడు వీటి నుంచి కొంచెం రక్షణ కలిగినట్టు అనిపిస్తుంది. మీరు ఎప్పుడైనా ఇటు ఉలవపాడు వైపు వస్తే ఈ మామిడి పండ్లను తప్పకుండా రుచి చూడండి. ఇంకా వీలైతే ఇలా పొలం లోపలకు వచ్చి చెట్టుకు పండిన కాయలను తీసుకునేదానికి ఎక్కువగా ప్రయత్నించండి. మీ కళ్ళ ముందు కోసిన కాయలను తింటేనే చాలా తృప్తిగా అనిపిస్తుంది. ప్రజెంట్ బంగినపల్లి మామిడి రకం కిలో 100 రూపాయలకు దొరుకుతున్నాయి. పెద్ద రసాలు కిలో 120 రూపాయలకు దొరుకుతున్నాయి. కొన్ని చోట్లయితే 100 రూపాయలకు అందుబాటులో ఉన్నాయి. ఇంకా కొబ్బరి మామిడి, హిమాం పసందు ఇలాంటి రకాలు కిలో 80 రూపాయలకు అందుబాటులో ఉన్నాయి. ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో ఎవరికైనా ఇలా లైవ్లో చెట్టుకు పండిన కాయలు కావాలనుకుంటే ఈ కింద ఉన్న ఫోన్ నెంబర్కి సంప్రదించండి. ఇప్పటి వరకు ఈ వీడియో చూసిన మీరు వీలైతే మీకు తెలిసిన వాళ్ళకి ఈ వీడియోను చూపించే ప్రయత్నం చేయండి.